అవును, మీరు ఇంతకీ సంక్రాంతికి పిండి వంటలు చేసేసారా? మేమైతే ఈ రోజు మొదలు పెట్టామన్నమాట. మా అత్తమ్మ నెల రోజుల నుంచి ఫోన్లో మీరు ఎప్పుడు వస్తారు, పిండి వంటలు ఎప్పుడు చేసుకోవాలమ్మా అనేసి అయితే అంటూనే ఉండేదన్నమాట. ఎందుకు అని అంటే విలేజ్ లో చాలా మంది వస్తూ ఉంటారు కదా, వాళ్ళందరికీ పంచడం కోసం అనేసి.
లాస్ట్
ముందు సంవత్సరం అయితే మేము కరెక్ట్ గా భోగి పండుగ రోజు వచ్చామన్నమాట. ఆ రోజు పిండి వంటలు పెట్టుకుంటే చాలా మంది ఇంటికి వస్తూ ఉంటారు కదా, వాళ్ళందరికీ ఇప్పుడే చేస్తున్నాము తర్వాత రండి అని చెప్పడానికి చాలా బాధపడింది అనమాట మా అత్తమ్మ. అందుకే ఈసారి 4-5 రోజులు ముందే వచ్చేసాము. మనకి సిటీల్లో టౌన్లలో అయితే ఇలాంటి వాళ్ళు ఎవరు కనిపించరు, కానీ పల్లెల్లో చాలా మంది వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి లేదని చెప్పాలి అని అంటే మా అత్తమ్మకు చాలా బాధ. నాకు ఇలాంటి పిండి వంటలన్నీ చేయడం రాదు, కానీ మా అత్తమ్మకు మాత్రం కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటాను అనమాట. ఏంటక్క నువ్వు చేసే హెల్ప్ వీడియో తీసుకోవడం అని మాత్రం అనుకోవద్దు. ఇక్కడ మా అత్తమ్మ పిండి కలుపుతుంది, సో అది ఒకరి చేతి మీదే వెళ్ళాలి కాబట్టి మా అత్తమ్మే కలుపుతుంది అనమాట. ఇవి ఉప్పు చెక్కల కోసం అని. ఇంక ఈ రోజు పిల్లల్ని పట్టుకొని అన్ని చేసుకోలేము అనేసి జస్ట్ ఉప్పు చెక్కలకు మాత్రమే బియ్యం నానబెట్టింది. 2 కేజీలు ఉప్పు చెక్కలను అయితే ఈ రోజు ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. మా అత్తమ్మ ఉప్పు చెక్కలు చాలా టేస్టీగా చేస్తుంది, చాలా క్రిస్పీగా అండ్ స్పైసీగా చాలా బాగుంటాయి. నాకైతే చాలా ఇష్టం అనమాట. మొత్తం పిండినంతా ఇలా ఒక ముద్దలా కలిపి అయితే పక్కన పెట్టేసుకుంది. ఇప్పుడు ఈ పిండి ముద్దనంతా కూడా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని ఉప్పు చెక్కలను అయితే ప్రిపేర్ చేసుకుంటాము. అసలు మేము ఈ ఉప్పు చెక్కల్ని ఎలా ప్రిపేర్ చేసాము, ఎంతమంది చేసాము, ఇవన్నీ కూడా నేను మీతో నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.